ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
కార్తీక మాసం శుభవేళ అనకాపల్లి జిల్లా చోడవరంలో ఓ అద్భుతమైన ఆధ్యాత్మిక కార్యక్రమానికి రంగం సిద్ధమైంది. స్థానిక శ్రీ గంగా సమేత శ్రీ గౌరీశ్వర స్వామివారి ఆలయంలో శుక్రవారం కార్తీక బహుళ దశమి నాడు సాయంత్రం 6 గంటల నుంచి 71,000 దీపాలతో మహాదీపోత్సవం ప్రారంభం కానుంది. కార్తీక మాసంలో పరమశివుడికి దీపారాధన చేయటం అత్యంత ప్రీతికరమైందని, దీనివల్ల శివానుగ్రహం లభించి ముఖ్యంగా ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. భక్తుల కోరికలు నెరవేరి సకల దోషాలు తొలగి పుణ్యఫలం దక్కుతుందని పండితులు అంటున్నారు. దేవాదాయ శాఖ ప్రోత్సాహంతో ఆలయ కమిటీ భక్తులు, విరాళాల దాతలు, శివస్వాములు, అయ్యప్ప స్వాముల సహకారంతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టింది. ఆలయ అర్చకులు కొడమంచిలి చలపతిరావు ఆధ్వర్యంలో ఈ 71,000 దీపోత్సవం జరగనుంది. ఈ మహాదీపోత్సవానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలి రావాలని, ప్రతి భక్తుడు కనీసం ఒక దీపం వెలిగించి ఆ శివయ్య కృపకు పాత్రులు కావాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. హరహర మహాదేవ శంభో శంకర.
11,000, 21,000, 31,000, 41,000, 51,000, 61,000 గత సంవత్సరంతో పూర్తయ్యాయి. ఈ సంవత్సరం 2025లో వచ్చిన కార్తీక మాసంలో మహాప్రదన సందర్భంగా రేపు 14 శుక్రవారం సాయంత్రం 6 గంటలకు అఖండ దీపోత్సవం 71,000 దీపాలతో శివాలయ ప్రాంగణమంతా కూడా శివనామ స్మరణతో దీపోత్సవం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి శాసనసభ్యులు కేఎస్ఎన్ఎస్ రాజు గారి యొక్క ఉత్సవ అధ్యక్షతన దేవస్థానం ఉత్సవ కమిటీ చైర్మన్ గునూరు సురేష్ గారు, కార్యనిర్వహణాధికారి ఎస్వి సత్యనారాయణమూర్తి గారు, అలాగే శివస్వాములు, శివాలయంలో ఉన్న పీఠ శివస్వాములు, అయ్యప్ప స్వాములు, శివాలయం వీధి భక్తులు, శివగణేష్ సేవా సభ్యులు, భక్తులు, విరాళదాతల యొక్క ప్రోత్సాహంతో అత్యంత వైభవోపేతంగా 14వ తారీఖు శుక్రవారం కార్తీక బహుళ ఏకాదశి సందర్భంగా రేపు సాయంత్రం 6 గంటలకు 71,000 దీపాలతో దీపోత్సవం జరుగుతుంది. ఈ దీపం వెలిగించడం వల్ల ఎన్నో పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో మహాపర్వతంలో అందులో స్వయంభూగా వెలిసిన దేవాలయ ప్రాంగణం వద్ద ఒక దీపాన్ని వెలిగించి ప్రతి ఒక్కరు కూడా తోటి వారందరికీ కూడా దీపాలు వెలిగించే సదావకాశాన్ని ఇస్తారని కోరుకుంటూ స్వయంభూ శ్రీ గౌరీ స్వామి దేవస్థానం, చోడవరం.